ప్రజావాణి ఏంది? కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రగతి భవన్ అనేది కట్టుకొని దాంట్లో ఉన్నాడు. దాన్ని చూసి సహించలేక పూర్తి స్థాయిలో అక్కడ ఏది కేసీఆర్కు సంబంధించి ఇండైరెక్ట్గా పంచి ఇవ్వాలని చెప్పేసి అక్కడ సీతక్కను భట్టి విక్రమార్కను ఉంచారు. సరే, ఎవరు ఉంచేంది ఉండని, ముఖ్యమంత్రి మాత్రం ఉంటలేడు. మరి భయం అనుకోవచ్చా, అభద్రతా భావం అనుకోవచ్చా, మరి సీసీ కెమెరాలు పెట్టిండు, వాయిస్లు గిట్లు ఏమైనా పెట్టిండు అనుకున్నాడో, మొత్తానికైతే అలా లేని పరిస్థితి కనబడుతుంది. సో దాన్ని ఏం చేసిండంటే మనోడు ఎల్బీ స్టేడియంలో ఎనుముల రేవంత్ రెడ్డి అనబడే నేను అంటూ పూర్తి స్థాయిలో ప్రమాణ స్వీకారం చేసిన పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో మనోడు ప్రజా ప్రగతి భవన్ దగ్గర బుల్డోజర్లు పంపించి గేట్లను బద్దలు కొట్టిన పరిస్థితి కనబడుతుంది. మరి ఏం చేసిండు అంటే మహాత్మా జ్యోతిరావు పూలే అనే పేరు పెట్టిండు. పెట్టేసి గొప్ప పేరు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని పెట్టి ఇచ్చట పరిష్క సమస్యలు పరిష్కరించబడతాయని మనోడు ఒక జనతా గ్యారేజ్ అనుకున్నాడు. కాస్త అది ఏమైపోయిందంటే డ్రైనేజ్ గ్యారేజ్గా మారిపోయింది. అక్కడ సమస్యలకు సంబంధించి పరిష్కారం దొరకలే. ముఖ్యమంత్రి ఉన్నాడా? లేడు. మంత్రులు ఉన్నారా? లేరు. ఎమ్మెల్యేలు ఉన్నారా? లేరా. గదే ఆఫీసులలో దొరికే అధికారులు గక్కనే దొరికారు. ఇక హరీష్ రావు దీని మీద సంచలనమైన కథనాన్ని బయట వదిలిన అప్లికేషన్లు ఎనభై రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు అయినాయి, పరిష్కారమైనవి ఇరవై ఏడు వేల రెండు వందల పదిహేను. ప్రజావాణి భండారం బయటపెట్టిన హరీష్ రావు మొత్తంగా పరిష్కారమైనది కేవలం ముప్పై మూడు శాతమే. దరఖాస్తులు తిరస్కరిస్తున్న అధికారులు ప్రజావాణి అప్లికేషన్లకు కండిషన్లు, సమాచార హక్కు చట్టం ద్వారా వివరాలు సేకరించిన హరీష్ రావు మేనిఫెస్టో హామీ నీటి మీద రాతలే అయింది. ఇక గో కొండంత ఆశలు రేపి ఘోరంత సాయం చేయలేదని విమర్శ. మేనిఫెస్టోలో చెప్పిన మొదటి హామీనే ఎగ్గొట్టారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిది నాటికి ఎనభై రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు పిటిషన్లతే మన సార్ ఏం చేసిండు? పట్టుమని పావుల వంతు కూడా చేయలేదు. ఇరవై ఇరవై ఏడు వేల రెండు వందల పదిహేనుకి అయిపోయింది. అంటే ఇప్పటికైనా తెలంగాణ ప్రాంత విద్యలు ఆలోచించరు.